హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు శారీస్ అయితే దసరా ఫెస్టివల్ శారీస్ అయితే తీసుకొని వచ్చానండి. కలెక్షన్స్ అయితే చాలా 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 బాగున్నాయండి, అసలు మిస్ చేసుకోకండి. నేను పేరప్ చేసిన శారీ కూడా న్యూ కలెక్షనే అండి, చాలా బాగుంది విత్ లైట్ వెయిట్ అండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. తప్పకుండా అయితే అందరూ వాట్సాప్ లైవ్లోకి అయితే వచ్చేసేయండి, కలెక్షన్స్ అయితే చూపించేస్తాను.
హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈ రోజు అయితే దసరా శారీస్ అయితే న్యూ కలెక్షన్స్ అయితే తెప్పించానండి. ఆల్రెడీ లైవ్లో వీడియోస్లలో పోస్ట్ చేశాను. అవే శారీస్ మళ్ళీ రీస్టాక్ చేయించాను అండ్ న్యూ కలెక్షన్స్ కూడా తీసుకొని వచ్చాను. చాలా బాగున్నాయి శారీస్ అండి. నేను పేరప్ చేసిన శారీ కూడా సేమ్ అలాంటిదే. చూడండి, శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. అండ్ కింద శారీ మొత్తం టోటల్గా అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పల్లో పార్ట్ అండి. పల్లో పార్ట్ కూడా చాలా బాగుంది. ఇలా ఉంటుందండి పల్లో పార్ట్. ఇది హెవీగా చెమ్కీ టైప్ వచ్చేస్తుందండి. దాంట్లోనే ఈ చెమ్కీ టైప్ లేకుండా నార్మల్గా ఇచ్చేసారు ఈ శారీ రీజనబుల్ ప్రైజెస్కి. చాలా బాగుంది and light weight comfortable sari అండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, ఇది ఒక కలర్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది చూడండి. వీటిలో చూపించాను కదా, శారీ టోటల్గా ఇలా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్గా ఇచ్చేస్తారు. శారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి and light weight comfortable saris. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉందండి వీటిలో అయితే. చూడండి, ఇదొకటి. వీటి డిజైన్ చూడండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది అండ్ శారీ అయితే ఇలా ఉంటుందండి. టోటల్గా ఇలానే ఉంటుందండి. డిజిటల్ ప్రింట్లో వస్తుంది శారీ మాత్రం చాలా బాగుంది and light weight comfortable sari అండి. చూడండి ఎంత మెత్తగా ఉందో. శారీ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అండ్ లైట్ వెయిట్. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. 6 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. 6 7. ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను టైటిల్లో. అండ్ ఇది చూడండి, చూడండి చాలా బాగుందండి. ఇలా ఉంటుంది.
బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓవరాల్ శారీ లుక్ వైజ్ అయితే సేమ్ నేను పేరప్ చేసిన శారీ టైపే ఉంటుందండి. బట్ కలర్ కాంబినేషన్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ ఇవి వచ్చేసి 500 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏమీ ఉండవండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ డ్యామేజ్ పీస్ కూడా ఏమీ ఉండదు. అన్నీ నేను చెక్ చేసి పంపిస్తాను. నన్ను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. వాటిలో ఇదొక కలర్ అండి, చూడండి, వైలెట్ కలర్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. డిజిటల్ ప్రింట్లో మాత్రం చాలా బాగుంది శారీ ఓవరాల్ లుక్ అయితే. చూడండి, చాలా లైట్ వెయిట్ సాఫ్ట్ క్వాలిటీ అండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. వీటి శారీ లుక్. పార్సల్ అయితే ఇప్పుడే ఓపెన్ చేశానండి. ఎవరికి కావాలి అనుకున్నా తొందరగా చెక్ చేసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. ఇది చూడండి, పింక్ కలర్ అండ్ వాటికి చూడండి షేడెడ్ వచ్చేసింది, మొత్తం షేడెడ్ వచ్చేసింది శారీ లుక్. అండ్ శారీ మొత్తం ఇక్కడ ఇలా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి పల్లో పార్ట్ టోటల్గా ఇలా ఉంటుంది. అండ్ మిడిల్లో మాత్రం ఇక్కడ కింద బార్డర్ టైప్ ఇచ్చేసి మొత్తం వైట్ కలర్లోనే ఉంటుంది. చాలా బాగుంది అండ్ లైట్ వెయిట్ అండి. వీటిలో ఇంకొక శారీ అవైలబుల్లో ఉంది చూడండి. ఈ శారీ కూడా సేమ్ అదే శారీ అండి. ఓన్లీ 8 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఏ కలర్ కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయొచ్చు. ఇలా ఉంటుందండి. చాలా బాగున్నాయి, చాలా తక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయండి. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. అండ్ చూడండి, అవి డైలీ వేర్ టైప్కి వచ్చిన ఫ్యాన్సీ ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ ప్యారప్ చేసి వేసుకుంటే మాత్రం. అండ్ ఇది చూడండి, చాలా బాగుంది అండ్ లైట్ వెయిట్. ఇది కూడా ఓన్లీ దీని ప్రైస్ కూడా 500 రూపీస్ మాత్రమే. వీటికి ఇక్కడ చూడండి లేస్ ప్యాటర్న్ వచ్చేస్తుంది, టోటల్ లేస్ ప్యాటర్న్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి బార్డర్కి సేమ్ బ్లౌజ్ కూడా ఇదే కలర్ ఉంటుంది, ఇలానే ఉంటుంది. అండ్ ఫ్లవర్స్ చూడండి ఎంత చాలా బాగున్నాయో, విత్ లైట్ వెయిట్ అండి. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి ఈ శారీస్. అస్సలు మిస్ చేసుకోకండి. దసరా ఫెస్టివల్ ఆఫర్స్ మాత్రము చాలా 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 బాగున్నాయండి. ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగా డెలివరీ అవుతుంది.
అండ్ ఇది చూడండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇక్కడ కూడా లైస్ ప్యాటర్న్ వచ్చేసింది వీటికి మాత్రము. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి ఈ శారీస్. బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ టైపే ఉంటుందండి. బ్లౌజ్ మాత్రము ఇలా ఉంటుంది. శారీ అయితే లైట్ కలర్లో చాలా బాగుంది అండ్ లైట్ వెయిట్ శారీ అండి. అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్ మాత్రం. ఓన్లీ 550 free shipping. నేను పేరప్ చేసిన శారీ మాత్రం ఓన్లీ 500 రూపీస్ మాత్రమే అండి. చాలా బాగుంది with light weight and comfortable sari అండి. రెగ్యులర్ వేర్కైనా పార్టీ వేర్కైనా చాలా బాగుంటుంది. అండ్ అంచు బార్డర్ శారీస్లలో కూడా చాలా ఉన్నాయండి. ఈ వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, నెక్స్ట్ లైవ్లో మాత్రం మరికొన్ని చూపిస్తాను. చాలా బాగున్నాయండి. చూడండి, ఈ టైప్ శారీస్ కూడా ఉన్నాయి. ఇవి కూడా డైలీ వేర్ టైప్లోనే, బట్ బ్లౌజ్ ఇలా బార్డర్ వచ్చేసింది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. బార్డర్కి మాత్రం ఇక్కడ ఇలా వస్తుంది చూడండి. ఫ్లవర్స్ అండ్ ఎలిఫెంట్స్ వచ్చాయి, పికాక్స్ వచ్చాయి, అలా వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఆ శారీస్ కూడా చూపిస్తాను. బట్ ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఫెస్టివల్స్కి అయితే లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. టోటల్ బార్డర్ వచ్చేసింది శారీ ఓవరాల్గా అయితే. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. 6.3 మీటర్స్ అయితే శారీ కంపల్సరీ ఉంటుందండి విత్ బ్లౌజ్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం, చాలా లైట్ వెయిట్ అండి ఈ శారీ మాత్రం. లుక్ అయితే చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ మాత్రమే. చూడండి overall sari look with blouse అండి. బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. సెల్ఫ్ బ్లౌజ్ అయితే వీటికి వచ్చేస్తుంది. చాలా బాగుంది. వీటిలో 2 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి, ఇలా ఉంటుందండి. శారీ లుక్ వైజ్ అయితే చాలా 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 బాగుందండి. ఇది కూడా సేమ్ డిజిటల్ ప్రింట్ టైపే వచ్చేస్తుంది. సాఫ్ట్ సిల్క్ క్వాలిటీ మాత్రం. బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ జరీ బార్డర్ వచ్చేస్తుందండి రెండింటికి. కానీ కలర్ కాంబినేషన్స్ మాత్రం వేరే అండ్ డిజైన్స్ కూడా వేరే. ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి, అస్సలు మిస్ చేసుకోకండి.
దసరా సీజన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నేను లేట్గా పెట్టాను కాబట్టి ఎవరికి కావాలి అనుకున్నా తొందరగా బుక్ చేసుకోండి. శారీస్ మాత్రం ఏమంటారు, డెలివరీ అయితే తొందరగా అవుతుంది. అండ్ ఈ రోజుకి లైవ్ ఫినిష్ అండి. నెక్స్ట్ లైవ్లో మరికొన్ని శారీస్తో మేము ముందుకు వస్తాను. బాయ్. మరి నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel and me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియోస్ మాత్రము. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. బాయ్ మరి.